ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఆరు నెలల వరకు ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చెప్తున్నానండి మామూలుగా. సో పార్ట్ వన్ కంప్లీట్ అయింది, పార్ట్ టూ కంప్లీట్ చేస్తున్నాను. సో ఈరోజు కరెంట్ అఫైర్స్లో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఏంటి అనేది అయితే చూద్దాం, ముందుకెళ్దాము. సో విద్యా దృక్పథాలు, విద్యా కమిషన్లు, డిఎస్సికి సంబంధించి అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే బిట్స్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఫాలో అవుతూ ఉండండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతాయి. మ్యాక్సిమం అనాలిసిస్ చేసి ఇంపార్టెంట్ బిట్స్ అయితేనే నేను చెప్తున్నాను, చూడండి. స్పీడ్గా టైం అయిపోతుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. సో ఎనాలిసిస్ చేసి పూర్తిగా వివరించడం లేదు, అంత టైం లేక. సో చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో మొదటి సెమీ కండక్టర్ పార్క్ ఎక్కడ స్థాపించబడుతుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గ్రేటర్ నోయిడా అనమాట. గ్రేటర్ నోయిడాలో సెమీ కండక్టర్ మొదటి సెమీ కండక్టర్ పార్కు ఉత్తరప్రదేశ్కి సంబంధించి మొదటి semi conductor park greater India greater నోయిడాలో స్థాపించబడుతోంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఏ నగరంలో గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్స్ సమ్మిట్ రెండవ ఎడిషన్ నిర్వహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి New Delhi. Next I C C international panel of development ఎంఫైస్కి nominate చేయనటువంటి మొదటి పాకిస్తానీ మహిళ ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సలీమా ఇంతియాజ్. ఈ I C C international development ఎంఫైస్ nominate అయినటువంటి మొదటి పాకిస్తానీ మహిళ ఎవరు అంటే సలీమా ఇంతియాజ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఇటీవల హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సెప్టెంబర్ సెవెంటీన్త్ అండి. సెప్టెంబర్ సెవెంటీన్త్ హైదరాబాద్ విమోచన దినోత్సవం. దీన్ని చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇదైతే మాత్రం. ఇటీవల కాలంలో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కాలంలో అల్జీరియాలో భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి స్వాతి విజయ్ కులకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం తీవ్రమైన కరువు కారణంగా రెండు వందల ఏనుగులను చంపేటువంటి ప్రణాళికను ప్రకటించింది అని చెప్పి ఇచ్చారు. సో జింబాబ్వే. ఆన్సర్ వచ్చేసరికి జింబాబ్వే. జింబాబ్వేలో కరువు కారణంగా రెండు వందల ఏనుగులను చంపే ప్రణాళికను అయితే ప్రకటించింది. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే బికాషిత పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో బికాషక బికాషిత గావన పథకం ప్రారంభించారు. నెక్స్ట్ దయానది ఏ రాష్ట్రం గుండా ప్రవహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో ప్రవహించేటువంటి నది పేరు ఏంటి అంటే దయానది. నెక్స్ట్ ఇంకోటి, దశావతారము అనేటువంటిది దశావతారము అనేది ఏ భారతీయ రాష్ట్రానికి సంప్రదాయ జానపద నాటక రూపము అని చెప్పి ఇచ్చారు. సో మహారాష్ట్ర మరియు గోవా. మహారాష్ట్రకి గోవాకి దశావతారము అనేది ఒక సంప్రదాయ నాటక రూపం అన్నమాట, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత సైన్యము మరియు భారత వైమానిక దళము నిర్వహించిన ఉమ్మడి వైమానిక వ్యాయామం పేరేమిటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి వింగ్స్ రైడర్స్ వ్యాయామం. వింగ్స్ రైడర్స్ వ్యాయామం దే దేనికంటే భారత సైన్యము మరియు భారత వైమానిక దళ సైన్యము నిర్వహించిన ఉమ్మడి వ్యాయామం పేరు వింగ్స్ రైడర్ వ్యాయామం. నెక్స్ట్ బిట్, రెండు వేల ఇరవై ఐదు చెన్నై ఓపెన్ టెన్నిస్లో పురుషుల సింగిల్స్ టైటిల్ని గెలుచుకున్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి కైరియన్ జాక్వేట్. ఓపెన్ టెన్నిస్లో పురుషుల సింగిల్స్లో గెలుచుకున్నది ఎవరు అంటే కైరియన్ జాక్వేట్. నెక్స్ట్ ఏంటి అంటే exercise cyclone two thousand twenty ఫైవ్కి సంబంధించి భారతదేశము మరియు ఏ దేశం మధ్య నిర్వహించబడుతుంది అంటే ఈజిప్ట్. ఆన్సర్ వచ్చేసరికి ఈజిప్ట్. ఆ ఎక్సర్సైజ్ సైక్లోన్ అనేది ఈజిప్ట్లో జరుగుతుంది భారతదేశానికి మరియు ఈజిప్ట్కి మధ్య. Next question, artificial intelligence action summit రెండు వేల ఇరవై ఐదుకి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి France. Second next bit, R thirty seven M క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది అని ఉంది. Answer Russia. Next, India energy week యొక్క మూడవ ఎడిషన్ ఇటీవల ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో న్యూఢిల్లీ. మరికొన్ని కరెంట్ అఫైర్స్ రేపటి వీడియోలో అయితే చూద్దాము. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అంతర్జాతీయ సౌరకూటమి ఏడవ సెషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి న్యూఢిల్లీ అండి. న్యూఢిల్లీలో అంతర్జాతీయ సౌర కూటమి ఏడవ సెషన్ అనేది జరిగింది అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్, అమృత్ పరంపర చొరవ కింద ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ కావేరీ గంగను కలుస్తుంది అని చెప్పి కార్యక్రమం నిర్వహించింది? అది సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. మరొకసారి చెప్తున్నాను చూడండి, అమృత్ పరంపర చొరవ అనేది ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ కావేరీ గంగను కలుస్తుంది అని చెప్పి ఇచ్చారు. ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహించి ఎవరు నిర్వహించారు అంటే సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అనేది నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, వియత్నాం భారత ద్వైపాక్షిక సైనిక వ్యాయామము అనేది ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి అంబాలా, హర్యానా. ఎక్కడ జరిగిందంట ద్వైపాక్షిక సైనిక వ్యాయామం అనేది వియత్నాంకి భారత్కి? అంబాలా, హర్యానాలో జరిగింది. నెక్స్ట్, చైనాలో జింగ్ షాన్లో జరిగినటువంటి ప్రపంచ సాఫ్ట్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో తనుశ్రీ పాండే ఏ పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ వచ్చేసరికి వెండి పతకం. నెక్స్ట్ క్వశ్చన్, ఆహార అభద్రత కారణంగా వార్తల్లో ప్రస్తావించబడిన ఆఫ్రికా కొమ్ములో ఏ దేశాలు చేర్చబడ్డాయి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఇథియోపియా, అలాగే Djibouti, Eritrea, Somalia. Somalia, Eritrea, Ethiopia, Djibouti అనే నాలుగు దేశాలు ఆఫ్రికా కొమ్ములో అయితే చేర్చబడ్డాయి. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము వడగాలులను రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా ప్రకటించింది? రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా వడగాలులను ఏ రాష్ట్రం ప్రకటించింది అంటే తమిళనాడు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో సాయుధ దళాల పతాక దినోత్సవము నిధి ఏ లక్ష్యం ఏంటి అని చెప్పి ఇచ్చారు. దాని ఆన్సర్ ఏంటి అంటే మాజీ సైనికులకు ఆర్థిక సహాయం. మాజీ సైనికులకి ఆర్థిక సహాయం చేయడం కోసం ఏర్పరిచినటువంటి దాన్ని ఏమంటాము అంటే తెలంగాణలో సాయుధ దళాల పతాక దినోత్సవ నిధి అని అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఏ ఈశాన్య రాష్ట్రం సరీ బేసీ పథకాన్ని అమలు చేసింది? ఆన్సర్ వచ్చేసరికి సిక్కిం అండి. సిక్కిం అనేది ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఈశాన్య సరీ బేసీ అనేటువంటి పథకాన్ని అయితే అమలు చేసింది. Next question, W T T Fidel Caracas twenty twenty ఫోర్లో పురుషుల సింగిల్స్లో టైటిల్ని గెలుచుకున్న భారతీయ టేబుల్ టెన్నిస్ ఆటగాడు ఎవరు? ఆన్సర్ హర్మిత్ దేశాయ్. భారతీయ టెన్నిస్ ఆటగాడు అనమాట హర్ హర్మిత్ దేశాయ్. చిన్న వీడియో చేశానండి, సో బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకము రెండు వేల ఇరవై ఐదున ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకము అనేది రెండు వేల ఇరవై ఐదులో స్థాపించింది ఎవరు అంటే కార్పొరేట్ మంత్రిత్వ శాఖ. సో నెక్స్ట్ క్వశ్చన్, సజ్జన్గఢ్ వన్యప్రాణుల అభ అభయారణ్యము ఏ రాష్ట్రంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఇవి. సజ్జన్గఢ్ వన్యప్రాణుల అభయారణ్యము అనేది ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రాజస్థాన్, రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్యూగో అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? ప్యూగో అగ్నిపర్వతము అనేది గ్వాటిమాలా దేశంలో అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఎంటర్ ఎంటర్ప్రైజెస్ అనే పథకాన్ని అమలు చేయడంలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? సో అది వచ్చేసరికి ఆన్సర్ అండి బీహార్. బీహార్ రాష్ట్రం అనేది ప్రధానమంత్రి మైక్రో ఫుడ్ ప్రాసెసర్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి పథకాన్ని అమలు చేయడంలో ముందంజలో ఉంది. గ్లోబల్ మీథేన్ ట్రాకర్ అనేది అంతర్జాతీయ ఇంధన సంస్థ అనేది అమలు చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల పదవ అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన ఎక్కడ జరిగింది? ఆన్సర్ నేపాల్. నేపాల్ రాష్ట్రంలో సారీ నేపాల్లో ఇటీవల పదిన అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శన అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజారోగ్య సంరక్షణ పైన జాతీయ శిఖరాగ్ర తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సమావేశం అనేది ఎక్కడ జరిగింది? ప్రజారోగ్య సంరక్షణ అనేటువంటి టాపిక్ పైన తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. నెక్స్ట్ క్వశ్చన్, ఇడుక్కి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి భారతదేశం, భారతదేశంలో అయితే ఉంది. నెక్స్ట్ బిట్ ఇంపార్టెంట్ అండి. ఈ తరంలో అధిక ఆదాయ ఆర్థిక వ్యవస్థగా మారడము అనే నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? అధిక ఆది ఆదాయ ఆర్థిక వ్యవస్థగా మారడం అనేది ఎవరు రిలీజ్ చేశారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్రపంచ బ్యాంక్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఎస్ఎన్పి గ్లోబల్ సస్టైనబిలిటీ ఇయర్ బుక్లో చేర్చబడినటువంటి ఏకైక భారతీయ బ్యాంక్ ఏది? సస్టైనబిలిటీ ఇయర్ బుక్లో చేర్చబడిన ఏకైక బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదుకి గాను. సో ఆన్సర్ వచ్చేసరికి yes bank. Next question, exercise Edari hunt అనేది రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరిగింది? ఎక్సర్సైజ్ ఎడారి హంట్ అనేది ఎక్కడ జరిగింది? ఆన్సర్ వచ్చేసరికి జోధ్పూర్, రాజస్థాన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జనాంగ తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో జనాంగ తెగ మనకి కనిపిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్, Biligiri Rangaswamy temple tiger tiger reserve బ్యా రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది? బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ వచ్చేసరికి కర్ణాటక. నెక్స్ట్ వచ్చేసరికి బాంగస్ లోయ ఏ రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి Jammu and Kashmir. Next question, Brahmastra క్షిపణి, లాంగ్ రేంజ్ యాంటీ షిప్ క్షిపణి అనేది ఏ సంస్థ అభివృద్ధి చేసింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, మధ్యప్రదేశ్లో ఏ జాతీయ ఉద్యానవనం భారతదేశంలో యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మాధవ్ నేషనల్ పార్క్. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించింది ఏ పార్క్ని అంటే Madhav national park. Next, Star Health ఇన్సూరెన్స్ని ఏ రాష్ట్రంలో షటారా ప్రచారాన్ని ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి తమిళనాడు. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరం ఏ రోజుని అంతర్జాతీయ మహిళా న్యాయమూర్తుల దినోత్సవంగా జరుపుకుంటారు అని చెప్పి క్వశ్చన్ అండి. సో ఆన్సర్ వచ్చేసరికి మార్చి పది. సో అంతర్జాతీయ మహిళా న్యాయమూర్తుల దినోత్సవం ఎప్పుడు అంటే మార్చి పది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా యూజ్ అవుతాయి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.